నేను ఒంటరిని కాను, దేవుడు నాతో ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఐదో వచనంలో ఇలా రాయబడింది, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. కొన్నిసార్లు మనము విడనాడబడినట్లే ఒంటరిగా ఉన్నట్లు భావించదుము. సర్వశక్తిమంతుడు, సృష్టికర్త అయిన దేవుడు, సృష్టి అంతటిని స్వాధీనపరుచుకున్న దేవుడు ఎల్లవేళ మనతో ఉన్నాడు మరియు మన విషయమై ఎల్లప్పుడూ తలుచుచుండును అనునది మనకు గొప్ప ఆదరణ, ధైర్యం కలిగించు సంగతి అయి ఉన్నది. మిమ్మును అనాథలుగా విడవను అని ఆయనే వాగ్దానం చేసి ఉన్నాడు. యోహాను రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూడగలం. అదేవిధంగా యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడు నేనే అని రాయబడి ఉంది. నీ నీతియను నా దక్షిణ హస్తంతో నన్ను ఆదుకుందుమని ప్రభువు చెప్పుచున్నాడు. పదమూడు పద్నాలుగు వచనాల్లో, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని చెప్పుచున్నాడు. ఇది ఎంత గొప్ప ఆదరణకరమైనదో కదా. బంధుమిత్రులు మనల్ని విడిచిపెట్టవచ్చు, మన అవసరతల్లో మనతో ఉండకపోవచ్చు. కానీ మనము కృంగిపోవద్దు. మన ముఖ్య స్నేహితుడు, కనికరం గల తండ్రి అయిన దేవుని వైపు చూద్దుము. ఆయన మనతో ఎల్లవేళ ఉండును. దేవుని సన్నిధిలో బలపడినట్లు మనము కనీసం నాలుగు విషయాలు చేయవలసి ఉన్నది. మొదటిది, దివారాత్రములు దేవుని వాక్యం ధ్యానించుట. రెండవది, మనకు తెలిసిన పాపాలన్నీ ఒప్పుకొనుట. మూడవది, ఆయన ఆజ్ఞలకు రోషం కలిగి విధేయులగుట. నాలుగవది, ఆయన మన స్నేహితుడన్నది నిజమే గనుక మన ముఖ్య స్నేహితుతో మాట్లాడినట్లే ప్రతి విషయంను గూర్చి ఆయనతో మాట్లాడుట. పునరుత్థానుడైన క్రీస్తుతో వ్యక్తిగత సంబంధం కలిగి బలంగా నడుచుటకు ఇది ఎంతో తోడ్పడును. ప్రియ స్నేహితులారా, విరిగి నలిగిన హృదయం గలవారికి ప్రభు సమీపంగా ఉండును. ఆయన దయగలవాడు గనుక ధైర్యంగా ఉందుము. నిరర్థము కాని ఆయన ప్రేమయందు నమ్మిక ఉంచుదుము. ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చు నమ్మదగిన దేవుడాయను. ప్రార్థన. నమ్మదగిన దేవా, ఒంటరైన నేను కృంగి ఉన్నాను. నా గూర్చి పట్టించుకుని ఆదరించు వారెవ్వరూ లేరని అనిపించుచున్నది. నాతో ఎల్లవేళ ఉన్నావని నీవు వాగ్దానం చేసితివి. నీ వైపే నా కన్నులెత్తుచున్నాను. నీ యందే నమ్మిక ఉంచి నీ మీదనే ఆదుకు ఆనుకొనుచున్నాను. నీ నిత్యమైన బాహుబలంలో ఆశ్రయం పొంది నీ శాంతి సమాధానాలు నడిపించు కృపనిమ్ము. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.